గుర్తుంచుకోండి. సహస్ర దంపతి అనఘాష్టమి వ్రతం కూడా మనం చేస్తున్నాం. ఎప్పుడది? ఇరవై ఆగస్టు పదహారు, ఆగస్టు పదహారు మీరు కూడా అందరూ రావాలి, కూర్చుని అనఘాష్టమి ఇక్కడ చేసుకోవాలి. సహస్ర దంపతి అనఘాష్టమి ఇక్కడ అనఘాష్టమి క్షేత్రం. అలాగే మన బిహెచ్ఎల్ కూడా అక్కడ సపరివారంగా దత్తస్వామి ప్రతిష్ఠ అయింది. అనఘాదేవి సమేత అనఘస్వామి అష్టపుత్రులతో పాటుగా. అలాగే ఇక్కడ కూడా ఒకసారి ఆ కలశాలన్నీ మీరు దర్శనం చేసుకోవాలి. అందుకనే ఇక్కడ ఈ వస్త్రంలో అట్లా చేయించారు. కామధేను, ఓంకారం, అలాగే మనం వృక్ష సంరక్షణ, మొన్న వనదుర్గ హోమం చేశారు కదా అప్పాజీ వారు, వృక్ష సంరక్షణ. అలాగే ఆ పక్కన ఉంది చూడండి, ఆ కింద వ్యాసపీఠ మీద పుస్తకం, దీపం. పిల్లలకి చదువు చదువు చెప్పాలి, చాలా ముఖ్యం. ఈసారి ఈ చాతుర్మాస్యంలో మీరు సమర్పణ చేసేది కావచ్చు, అలాగే ఈ సేవల్లో వచ్చేది అంతా కూడా అహోబిలంలో స్వామీజీ వారు ట్రైబ్స్ కోసం, అక్కడ చాలా ట్రైబల్స్ అంతా ఉంటారు కదా, వారి కోసం అని దత్తపీఠం నుంచి ఒక రెండు కోట్ల రూపాయలతో ఒక మంచి స్కూల్ నిర్మాణం చేయించారు అహోబిలంలో. అహోబిలం నరసింహస్వామి అప్పాజీ వారి కులదైవం, ఇష్టదైవం, ఇంటి దేవుడు. అక్కడ ఆ స్కూల్ నిర్మాణం అయింది. ఇప్పుడు ఆ స్కూల్ చూసుకోవాల్సిన బాధ్యత కూడా మనకే ఉంది. ఆ స్కూల్ నిర్మాణం చేశాం, ఆ స్కూల్ చూసుకోవాల్సిన బాధ్యత సరస్వతి విద్యాపీఠం వారు, మేనేజ్మెంట్ వాళ్ళు చేస్తారు. అక్కడ ఉండి ఎలా ఉన్నారు టీచర్స్, విద్యార్థులు, అది వాళ్ళు చూస్తారు. విద్యార్థులను తీసుకురావటం, ఉపాధ్యాయులకు అయ్యే జీతం, వాళ్ళకి ఇచ్చే సంభావన కావచ్చు, లేదా పిల్లలకి ప్రతిరోజు మధ్యాహ్నం భోజన వ్యవస్థ, మధ్యాహ్న భోజనం అంటారు కదా, ఆ వ్యవస్థ, అలాగే పిల్లలకి బస్సు, ఫ్రీ బస్సు, ఇవన్నీ కూడా ఆ బిల్డింగ్ మెయింటెనెన్స్, ఇదంతా కూడా దత్తపీఠం నుంచే జరుగుతుంది. కాబట్టి ఈ చాతుర్మాస్యంలో వచ్చే ప్రతి పైసా కూడా అహోబిలం పాఠశాలకి వెళ్తుంది, ట్రైబ్స్ విద్యార్థుల కోసం వెళ్తుంది, గుర్తుంచుకోండి. అందుకోసం అక్కడ వ్యాసపీఠ, అలాగే ఆ పుస్తకం కూడా మీరు చూస్తున్నారు. అనఘాష్టమి మీకు అన్ని సిద్ధులు అమ్మవారు అయ్యవారు బాగా అనుగ్రహిస్తే ఆ సిద్ధుల్ని మీరు సేవకి ఉపయోగిస్తారు అని. ఎందుకు సిద్ధులు లేకపోతే సేవకు ఉపయోగపడాలి, అందుకోసం. అందుకనే ఆ దత్తవస్త్రం చేశారు, అందరూ కూడా తీసుకోండి. అలాగే ఈ సేవలో కూడా అనఘాష్టమి వ్రతంలో అందరూ కూడా పాలు పంచుకోండి. జై గురుదత్త. ఇప్పుడు మనం తెప్పోత్సవానికి వెళదాం. జై గురుదత్త.
త్రిమూర్తి రూప త్రిభువన లోక రక్షక Dattatreya Trimurti రూప త్రిభువన లోక రక్షక. ఉత్తమ ఉత్తమ పురుషోత్తమ పూర్ణచంద్ర ప్రకటిత. ఉత్తమ ఉత్తమ పురుషోత్తమ పూర్ణచంద్ర ప్రకటిత. దత్తాత్రేయ త్రిమూర్తి రూప త్రిభువన లోక రక్షక. దత్తాత్రేయ త్రిమూర్తి రూప త్రిభువన లోక రక్షక. భావబంధన భవ భయ దూర భక్త కరుణా సాగర. భావబంధన భవ భయ దూర భక్త కరుణా సాగర. దత్తాత్రేయ త్రిమూర్తి రూప త్రిభువన లోక రక్షక. దత్తాత్రేయ త్రిమూర్తి రూప త్రిభువన లోక రక్షక. కృతికా తార సిద్ధానుసార సిద్ధదూత మనోహర. కృతికా తార సిద్ధానుసార సిద్ధదూత మనోహర. దత్తాత్రేయ త్రిమూర్తి రూప త్రిభువన లోక రక్షక. దత్తాత్రేయ త్రిమూర్తి రూప త్రిభువన లోక రక్షక. సహ్యాద్రివాస సచ్చిదానంద శ్రీ గురు దత్త స్వరూప. సహ్యాద్రివాస సచ్చిదానంద శ్రీ గురు దత్త స్వరూప. దత్తాత్రేయ త్రిమూర్తి రూప త్రిభువన లోక రక్షక. దత్తాత్రేయ త్రిమూర్తి రూప త్రిభువన లోక రక్షక. త్రిభువన లోక రక్షక. త్రిభువన లోక రక్షక. శ్రీ దత్తాత్రేయ స్వామికి జై.
శ్రీ గణేశాయ నమః.
శ్రీ సరస్వత్యై నమః.
नाव चल पड़ी दत्त नाव चल पड़ी, नाव चल पड़ी दत्त नाव चल पड़ी, भवसागर पार करने नाव चल पड़ी, भवसागर पार करने नाव चल पड़ी। सत की नाव चल पड़ी, गुरु की नाव चल पड़ी। नाव चल पड़ी, दत्त नाव चल पड़ी। नाव चल पड़ी, दत्त नाव चल पड़ी। शरण मिल गई, गुरु की चरण मिल गई।
शरण मिल गई, गुरु की चरण मिल गई।
सकल तीर्थ दर्शन से भाग्य खुल गई।
सकल तीर्थ दर्शन से भाग्य खुल गई।
मेरी भाग्य खुल गई,
मेरी भाग्य खुल गई।
नाव चल पड़ी, दत्त नाव चल पड़ी। नाव चल पड़ी, दत्त
नाव चल पड़ी।
पाप मिट गई, घोर पाप मिट गई।
पाप मिट गई, घोर पाप मिट गई।
काम क्रोध लोभ मोह ताप मिट गई।
काम क्रोध लोभ मोह ताप मिट गई।
मोह ताप मिट गई,
मोह ताप मिट गई।
नाव चल पड़ी, दत्त नाव चल पड़ी। नाव चल पड़ी, दत्त नाव चल पड़ी। प्रीत मिल गई, गुरु की प्रीत मिल गई। प्रीत मिल गई, गुरु की प्रीत मिल गई। जन्म जन्म साधना पुण्य मिल गई।
जन्म जन्म साधना पुण्य मिल गई।
मुझको पुण्य मिल गई,
मुझको पुण्य मिल गई।
नाव चल पड़ी, दत्त नाव चल पड़ी। नाव चल पड़ी, दत्त नाव चल पड़ी। शांति मिल गई, मन को शांति मिल गई। शांति मिल गई, मन को शांति मिल गई। सच्चिदानंद पूर्ण शांति शांति मिल गई। सच्चिदानंद पूर्ण शांति मिल गई, पूर्ण शांति मिल गई, पूर्ण शांति मिल गई। नाव चल पड़ी, दत्त नाव चल पड़ी। नाव चल पड़ी, दत्त नाव चल पड़ी। नाव चल पड़ी, दत्त नाव चल पड़ी। भवसागर पार करने नाव चल पड़ी। भवसागर पार करने नाव चल पड़ी। सत की नाव चल पड़ी, गुरु की नाव चल पड़ी। नाव चल पड़ी, दत्त नाव चल पड़ी। नाव चल पड़ी, दत्त नाव चल पड़ी। जय गुरु दत्ता श्री गुरु दत्ता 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 जय गुरु दत्ता जय जय दत्ता जय गुरु दत्ता जय गुरु दत्ता जय जय दत्ता जय गुरु दत्ता जय जय दत्ता.
జై జై దత్త.
दिगंबरा दिगंबरा श्रीपादवल्लभ दिगंबरा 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 श्रीपादवल्लभ दिगंबरा अवदुंबरा अवदुंबरा नरसिंह सरस्वती अवदुंबरा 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 नरसिंह सरस्वती अवदुंबरा दिगंबरा दिगंबरा श्रीपादवल्लभ दिगंबरा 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 श्रीपादवल्लभ दिगंबरा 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 श्रीपादवल्लभ दिगंबरा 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 श्रीपादवल्लभ दिगंबरा अवदुंबरा अवदुंबरा नरसिंह सरस्वती अवदुंबरा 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 नरसिंह सरस्वती अवदुंबरा जय गुरु दत्ता श्री गुरु दत्ता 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 जय गुरु दत्ता जय जय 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 दत्ता जय गुरु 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 दत्ता जय गुरु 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 दत्ता जय गुरु दत्ता श्री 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 गुरु दत्ता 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 जय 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 गुरु दत्ता दत्ता श्री गुरु दत्ता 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 श्री गुरु दत्ता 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 श्री गुरु दत्ता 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 श्री गुरु जय जय दत्ता जय गुरु दत्ता जय जय दत्ता जय गुरु दत्ता जय जय दत्ता जय गुरु दत्ता जय जय दत्ता जय गुरु जय गुरु दत्ता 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 जय गुरु दत्ता.
అది దీపాలు బయటికి తీసి ఫైబర్ అది ఎక్కువ పెట్ట కొబ్బరికాయలు ఇటు ఇచ్చేసే చంద్రబాబు.
जय बोलो सद्गुरुनाथ महाराज की।
అది వెళ్ళు. నక్షత్రం అందరూ చంద్రుడిని దర్శనం చేసుకోండి.